హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 8వ భాగం. 8వ మజిలీలో గోపకుమారుడు భోజన సామాగ్రిని తేవటానికి అంగడికి వెళ్ళాడు. దారిలో ఒక ఇంట్లో ఉన్న విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపడి అప్పుడే తిరుగుముఖం పట్టాడు. మణిసిద్ధుని వద్దకు వచ్చి, స్వామి, ఒక ఇంట్లో అసామాన్యమైన శిల్ప నైపుణ్యంతో అలరాలుతున్న ఒక విగ్రహాన్ని చూశాను. అది శిలచే గాని కొయ్యచేత కానీ మట్టితో కానీ చేసిన శిల్పంలా తోచలేదు. యథార్థంగా ఒక పురుషాకృతి ఉన్నట్లే కనిపిస్తున్నది. ప్రాణం లేదు. పోనీ అంటే దేవతా విగ్రహము కాదు, ఉత్సవాలు చేస్తుంటారు. దాని కథ ఎవరినడిగినా చెప్పలేదు. సర్వజ్ఞులైనా మీ వల్ల నాకు ఆ వృత్తాంతం వినాలని వేడుకగా ఉంది, చెప్పండి అని అడగ్గా దానికి సిద్ధుడు నవ్వుతూ, వత్సా, నీకు కథలంటే మరీ అంత ఇష్టమా? అంగడికి వెళ్ళిన వాడివి ఊరికినే రావటం ఎందుకు? సామాగ్రి తెచ్చాక అడిగితే చెప్పనా? ఈ వృత్తాంతము చాలా విచిత్రమైనది. భోజనమైన తర్వాత సావధానంగా చెప్పవలసింది. త్వరగా పోయి సామాగ్రి తీసుకురా, తప్పకుండా చెప్తానని మాట ఇచ్చాను గదా అని వాడిని బతిమిలాడుకుని వాడితో అలా చేయించి భోజనం అయ్యాక ఒక చల్లని ప్రదేశంలో కూర్చొని ఆ మణి వల్ల కథంతా తెలుసుకుని ఇలా చెప్పసాగాడు. కృష్ణదేవరాయల కథ. పూర్వము ఆంధ్ర దేశాధీశ్వరుడైన నరసింహరాయలు ధర్మంగా రాజ్యం చేస్తూ ఉండగా హఠాత్తుగా అతని ప్రధాని దుర్మరణం చెందాడు. తగిన మంత్రి లేకుండా రాజ్యం చేయటం దుర్ఘటము అని భావించిన నరసింహరాయలు సమర్థుడైన మంత్రి కావాలంటూ దేశ దేశాల చాటింపు ఇచ్చాడు. ఎక్కడెక్కడి నుంచో తెలివైన వారు, బుద్ధి చాతుర్యం గలవారు వచ్చి ఆ ఉద్యోగము తమకు ఇవ్వమన్నారు. కానీ వారి బుద్ధి కుశలత అంతంత మాత్రంగానే ఉండటంతో ఆ పదవి ఎవరినీ వరించలేదు. ఎంతమంది తమ దీక్షా దక్షతలను ప్రదర్శించడానికి వచ్చి భంగపడ్డారు. అయితే నరసింహరాయుల ఆలోచనకు తగినంత బుద్ధిస్థాయి వారికి లేదని తేలిపోయింది. మంత్రి లేక భారం ఎక్కువైనప్పటికీ భరించటానికే సిద్ధపడ్డాడు. కానీ కొద్దిపాటి బుద్ధి కుశలత గల వారి పరంచేసి ఆ పదవికి గల ఔన్నత్యాన్ని తగ్గించటానికి ఆయన ఇష్టపడలేదు. ఒకరోజు నరసింహదేవరాయలు తీవ్రంగా ఆలోచించి ఒక కాగితం మీద 4 అంగుళాల గీత గీసి భటులొక ఇద్దరిని పిలిచి, ఈ కాగితాన్ని మన రాజధానిలోనే గాక రాజ్యంలోని గ్రామ గ్రామాన తిప్పండి. ఈ గీతను చెరపకుండానే చిన్నదిగా చేయగలరా అని అడగండి. అలా చెయ్యగలిగిన వారిని పల్లకి ఎక్కించి నా దగ్గరకు తీసుకురండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ భటులు ఆ పత్రాన్ని పట్టుకుని ఎన్నో ఊళ్ళు తిరిగి ఎందరెందరికో చూపించారు. ఎవరూ అలా చేయకపోవటమేగాక రాజుకు మతి ఉండే ఇలా అడిగాడా, చెరపకుండా గీత చిన్నదలా అవుతుంది అని వేళాకోళం చేశారు. లోకంలో వారికి తెలియనివి ఉండవని అనుకుంటే అది పొరపాటే కదా. రాజభటులు అన్ని గ్రామాలని చూస్తూ అక్కడ ఉన్న ఒక పాఠశాలలోకి వెళ్ళి అక్కడ పిల్లలకు విద్యాబోధన చేస్తున్న గురువుగారికి ఆ పత్రాన్ని చూపించారు. ఆ పత్రంలో ఉన్న గీతను చూపిస్తూ, ఈ గీతను చెరపకుండా చిన్నది చేయగలరా అని అడగటంతో ఆ గురువుగారు, మీరు చెప్పిన విధంగా చేయటానికి నా దగ్గర మాయలు మంత్రాలు లేవు అన్నారు. భటులు నిరాశతో తిరుగుముఖం పట్టడంతో ఒక బాలుడు లేచి సమస్య ఏమిటి అని గురువుగారిని ప్రశ్నించాడు. శిష్యునికి ఆ గీత సమస్య చెప్పిన వెంటనే ఆ బాలుడు గురువుగారితో, ఇది ఏమన్నా పెద్ద సమస్య? దీనికోసం ఇంత దూరం వచ్చారా? ప్రపంచంలో ఎవ్వరికీ ఈ పాటి ఆలోచన లేదా అని ఈ సమస్యను నేను పూర్తిస్తానని అనడంతో భటులు ఆ పత్రాన్ని ఆ బాలుడికి అందించారు. ఈ సమస్యను ఎంతో తెలివిగా మొదట గీసిన గీతను చెరపకుండానే ఆ గీత పక్కనే మరో గీతను గీశాడు. ఈ విధంగా చేయటంతో నరసింహరాయలు గీసిన గీత కంటే ఆ బాలుడు గీసిన గీత పెద్దదై ప్రభువులు గీసిన గీత చిన్నది అయింది. ఈ సమస్యకు పరిష్కారం చెప్పిన ఆ బాలుడి వయసు 16 సంవత్సరాలు. అతని పేరే తిమ్మరసు. రాజభటులు చాలా సంతోషించి రాజుగారి ఆజ్ఞ ప్రకారము పల్లకీ తెప్పిస్తాము, రావాలి అని చెప్పారు. తిమ్మరసు యొక్క అమోఘమైన తెలివితేటలను గురువుగారు మెచ్చుకొని ఈ విధంగా చెప్పాడు. వత్స, నీకున్న తెలివితేటలు చాలా గొప్పవి. రాజు చేసే ప్రయత్నం వట్టిది అనుకున్నాను గాని ఇందులో ఎంతో యుక్తి ఉందని ఊహించలేదు. రాజుగారు నీకు గొప్ప బహుమానం ఇస్తాడని అనుకుంటున్నాను. నువ్వు నాకు శిష్యుడివి కదా, నీ విద్యాపాఠవం అంతా గురువుదే కదా. అందుకని ఈ సమస్యకు పరిష్కారాన్ని నేనే చెప్పానని రాజుగారితో చెబుతాను. ఆయన నాకు మంచి పారితోషికం ఇస్తాడు. రాజభటులకు లంచం ఇచ్చి ఒప్పిస్తాను. మొదటిసారి లభించిన బహుమానాన్ని గురుదక్షిణగా ఇవ్వటం న్యాయం కదా అని అనటంతో, ఆర్య, దీనికోసం మీరు నన్ను ఇంతగా బ్రతిమలాడాలా? ఇదంతా కూడా మీ అనుగ్రహమే కదా. నేను చేసిన పని నిజంగా చేసిన వారు మీరే కదా అని తిమ్మరసు సమాధానమిచ్చాడు. రాజభటులను ఒప్పించి ఒక శుభముహూర్తాన గురువుగారు తగిన వేషంతో రాజుగారి దగ్గరికి బయలుదేరాడు.
రాజుగారికి ఇంతకాలానికి తగిన మంత్రి దొరికాడని సంతోషించి ఎదురెళ్ళి పల్లకీలో కూర్చున్న గురువుగారి వేషాన్ని చూసి అతని బుద్ధిమాంద్యం పసిగట్టినా అతని ప్రజ్ఞను పరీక్షించి చూద్దామని తగిన సత్కారాలతో అతన్ని సభకు ఆహ్వానించి పీఠంపై కూర్చోబెట్టి, అయ్యా, గీతను చెరపకుండా చిన్నది చేసిన వారు మీరేనా అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు ఎప్పుడూ రాజసభను చూడనందువల్ల కొంచెం భయపడుతూనే నేనే నేనే అని సమాధానమివ్వగా రాజుగారు గురువుగారి కంఠం వణుకును కనిపెట్టి, ఆర్య, మీ తెలివితేటలకు మరో చిన్న పరీక్ష. అది మీరు నెగ్గితే ఆ సమస్యను పరిష్కరించిన వారు మీరేనని నమ్ముతాను అంటూ ఈ రాజభవనం చివర మంత్రి ముద్రికలను ఉంచాము. ఈ పరుపులు తొక్కకుండా ఆ ముద్రికలను తెచ్చుకోమని అన్నాడు. గురువుగారు ఏ ఉపాయమూ తోచక బొంగురుపోయిన కంఠంతో గజగజ వణుకుతూ, రాజా, నేను ఒక బ్రాహ్మణుడిని, కుటుంబం కలవాడిని. నన్ను శిక్షించక మన్నిస్తానంటే నిజం చెప్తాను అన్నాడు. అప్పుడు మహారాజు వారు నవ్వగా, మహారాజా, ఈ గీతను నేను గీయలేదు. నా శిష్యుడైన తిమ్మరసు గీశాడు. వాడు మంచి తెలివైనవాడు. ఇప్పుడు వాడిని పిలిపిస్తే మీరు చెప్పిన విధంగా మీరు చెప్పిన పనిని చేస్తాడు అని గురువుగారు యథార్థం చెప్పాడు. వెంటనే కొందరు భటులను పంపి తిమ్మరుసును రాజసభకు రప్పించాడు ప్రభువు. రాజు తిమ్మరసు ముఖ విలాసాన్ని చూస్తూనే అతడు అసామాన్య ప్రజ్ఞాశాలి అని గ్రహించాడు. అతన్ని పక్కకు తీసుకువెళ్ళి, నాయనా, ఈ గీత చిన్నదిగా చేసినది ఎవరు అని అడగ్గా గురువుగారేం చెప్పి ఉంటారో తెలియకపోవడం చేత తిమ్మరుసు శ్లేషగా, అయ్యా, మా గురుదేవుల అనుగ్రహం చేత అది అలా అయింది అన్నాడు. ఆ మాటల్లోని అతడి గడుసుదనాన్ని అర్థం చేసుకున్నాడు నరసింహరాయలు. అప్పుడు ఆ రాజు పరుపులు తొక్కకుండా మంత్రి ముద్రికల్ని తెమ్మనగా పరుపులు చుట్టుకుంటూ వెళ్ళి వాటిని తొక్కకుండా జాగ్రత్త పడ్డాడు తిమ్మరుసు. ఆనాటి నుంచి తిమ్మరుసు వారి ఆస్థానానికి మంత్రి అయ్యాడు. గోపాల, ఆ వృద్ధ ప్రభువు మరణించటంతోనే శ్రీకృష్ణదేవరాయలు రాజ్యానికి వచ్చాడు. అతనికి ప్రభువుగా ఎంత కీర్తి ఉన్నా దాసీపుత్రుడనే కళంకం కూడా ఉంది. కృష్ణదేవరాయల జనన కథ నీకు మొదటి మజిలీలోనే చెప్పాను కదా. అది అంతఃపుర రహస్యంగా మిగిలిపోక అచిరకాలంలోనే ఆ దేశ సరిహద్దులు కూడా దాటి దేశ దేశాలకి పాకటం వలన ఎవరూ తమ కన్యనిస్తామంటూ రాలేదు. అందువల్ల అతనికి చాలా కాలం వరకు వివాహం జరగలేదు. ఒకరోజు కళానిధి అనే బ్రాహ్మణుడు ఆయన ఆస్థానానికి రాగా రాయలు అతని పాండిత్యానికి మెచ్చి బహుమానమిస్తూ, బ్రాహ్మణోత్తమ, మీరు అనేక దేశాలు తిరిగినవారు కదా, ఎక్కడైనా పాండిత్యం గల స్త్రీలను చూశారా అని అడిగాడు.
ఇందులో విశేషమేమి? కుంతల దేశాధీశుడైన గోపాలుడు గోపాలపురం రాజధానిగా పరిపాలిస్తున్నాడు. అతని పుత్రిక కళానిలయ. కళలకు విద్యలకు నిలయమైన ఆమె ఇప్పుడు 16 ఏళ్లతో ఉంది. ఏ రాజకుమారుడొచ్చి అడిగినా ఆమె వివాహానికి సమ్మతించడమే లేదు. బ్రాహ్మణ పండితులకు మాత్రమే ఆమె దర్శనమిస్తోంది. ఏ విద్యలో ఎంత ప్రావీణ్యం ఉన్నా ఆమె ధాటికి నిలువజాలము. పండితరాయలు అని బిరుదు పొందిన నేను సైతము ఆమెతో వాదించలేక జయపుత్రిక ఇచ్చేసి వచ్చాను అన్నాడు. కళావతిని గురించి వినటంతోనే కృష్ణదేవరాయలు మనసుపడ్డాడు. మరికొందరు పండితులు కూడా పండితురాయల మాటలనే బలపరిచేసరికి ఆమెను ఎలాగైనా భార్యగా పొందాలనుకున్నాడు శ్రీకృష్ణదేవరాయలు. ఆమె మీది విరహంతో దిగులుగా ఉన్న రాయల అవస్థ తిమ్మరసు అర్థం చేసుకున్నాడు. కళావతితో రాయల వివాహము అయినప్పటికీ ప్రభువు నోటనే ఆ విషయం విన్నాక తిమ్మరసు వివాహం కాలేదని విచారమా అన్నాడు. వివాహానికేమి, ఏ స్త్రీతోనైనా జరగచ్చు. ఏదో సామెత చెప్పినట్లు రాజు తలుచుకుంటే కన్నెలే దొరక్కపోతారా? అన్ని విద్యలు కళల్లో ప్రావీణ్యం ఉండి రాచవారి ఆడపడుచు దొరకటం అంత సులభం కాదు. అందులోనూ కళానిలయ పండితుల్నే వరుసగా ఓడిస్తున్నది. అటువంటి కళావతి దొరికితే ఇక ఆ రాజు జన్మ ధన్యం కాకపోతుందా? కళావతి నాకు జత కూర్చకపోతే నేను ప్రాణాలతో ఉండనేమో అని దిగులు ప్రకటించాడు రాయలు. అందుకు తిమ్మరసు నవ్వుతూ, రాజా, నీ కోరిక అసాధ్యమైనదిగా ఉంది. ఆ గోపాలుడు అధికారంలో గాని సంపదలో గాని మనకంటే అధికుడు. మీకు దాసీపుత్రుడన్న కళంకం కూడా ఉంది. అది తెలిసి అతడు తన కూతుర్నెలా ఇస్తాడు అన్నాడు. కృష్ణదేవరాయలకు తిమ్మరసు సమవయస్కుడు కావటం వలన ఇష్టసఖుడు, ఆప్తమిత్రుడు కూడా. రాజ వ్యవహారాల్లో మన్ననలు మర్యాదలు సర్వసామాన్యమే కనుక ఆయా వేళల్లో ఎలా మెలిగినప్పటికీ స్వంత వ్యవహారాల్లో మాత్రం చనువుగా మైత్రీపూర్వకంగా తనకేది కావాలో తన భావాలేమిటో తిమ్మరసుతో పంచుకునేవాడు రాయలు. అలాగే తిమ్మరసు కూడా వ్యక్తిగత వ్యవహారాలతో తనదైన శైలితో చాతుర్యంతో ప్రభువుకు పరిష్కారాలు చూపేవాడు. శ్రీకృష్ణదేవరాయల మనస్సు తెలుసు కూడా తిమ్మరసు ఆ ప్రకారం జవాబిచ్చేసరికి ఆ ప్రభువు నీరు కారిపోయాడు. నిట్టూరుస్తూ, ఇదా నువ్వు నాకు చెప్పేది? లోకాతీతుడైన మిత్రుడున్నాడన్నా నాకు లోటేమిటి అని ఇంతకాలము భావించాను. ఎలాగైనా ఈ పని నువ్వే చక్కబెట్టగలవనుకుంటే ఇలాంటి పిరికి పలుకులు పలుకుతున్నావే. నేను సామాన్యురాల్ని మాత్రం పెండ్లాడేది లేదు. కళావతితో వివాహం జరిపించావా సరే సరే, లేదా సన్యాసినైపోతాను, రాజ్యం నువ్వే చూసుకో, నాకేలా ఈ భోగాలు అని అడిగాడు రాయలు.
అందుకు జవాబుగా, చిన్న పనికే అంతంత పెద్ద మాటలేంటి? ఒక స్త్రీ కోసం ఎక్కువ ప్రయత్నం దేనికని అలా అన్నాను. కానీ నీ కోరిక అంత బలీయమైనదైతే తీర్చలేకపోతానా? బుద్ధిమంతుడు తక్కువగా మాట్లాడటం, ఎక్కువగా ప్రజ్ఞ చూపడం సహజంగా జరిగేదే. నా సామర్థ్యం అంతా వినియోగిస్తాను. అయినప్పటికీ దైవం ప్రతికూలించి కార్యసాఫల్యం కాకపోతే ప్రతిజ్ఞాభంగం అవుతుందేమోనని ఆలోచిస్తున్నాను అన్నాడు తిమ్మరుసు. నువ్వు తలుచుకుంటే కార్యం సాఫల్యం కాకపోదు. ఒక్కసారి ఆమెని కళ్ళారా చూసిరా చాలు అన్నాడు ప్రభువు. ఆమె చాలా పండితురాలని విన్నాము. నువ్వు బ్రాహ్మణ వేషం వేయగలవా అని అడిగాడు. అందులో తప్పేముంది? బ్రాహ్మణులు సర్వోత్కృష్టులు. ఇష్టమైన వారి కోసం బైరాగి వేషం వేయమన్నా వేస్తాను అన్నాడు రాయలు. ఒక శుభముహూర్తాన వాళ్ళు పట్నం వదిలి బ్రాహ్మణ వేషాలలో కాంపిల్యము అనే పురాన్ని చేరుకున్నారు. అక్కడ అన్నదాతగా పేరు పొందిన సోమశర్మ ఇంట బస చేశారు. వీరు వెళ్ళేసరికి ఆ బ్రాహ్మణుడి ఇంట్లో లేకున్నా అతిథి సత్కారాల్లో ఆమె లోటు జరగకుండా వారికి కావలసిన రీతిలో శాఖ పాకాలు చేసి వడ్డించింది. అతడు ఆ రాజుగారికి పురోహితుడు కూడా కావడం వలన తిమ్మరుసు రాయలకు రాజభోగాలన్నీ అమరాయి. ఆ సాయంత్రానికి సోమశర్మ విచారంగా ఇంటికి వచ్చాడు. అతిథులొచ్చారని తెలిసినా వారిని పరామర్శించకనే తన గదిలోకి పోయి పడుకొని విచారించసాగాడు. ఆ పూట అతిథులతో కలిసి భోంచేయవలసిందిగా ఆ ఇల్లాలు భర్తను పిలిచింది. నా స్నేహితుడైన మంత్రి రేపు ఉరిదీయబడుతూ ఉంటే నా నోటికి అన్నం హితవు కావటం కల్లా అన్నాడు అతను విచారంగా. ఈవేళ మంత్రి అయ్యాడు, రేపు ఎవరో చెప్పగలరా? అవివేకపు రాజును కొలవటం కంటే ముష్టి ఎత్తుకోవటం మేలు. రాజుకు సమాధానం చెప్పగల ధీశాలి తిమ్మరసు వంటివాడు ఇప్పుడెక్కడ దొరుకుతాడు అని నిరాశగా అడిగాడు. ఆ మాట విన్న తిమ్మరసు సోమశర్మ దగ్గరికి వచ్చి, అయ్యా, మీరు తిమ్మరసును ఎరుగుదురా అని అడిగి, యజమాని భుజించకుండా మేము భుజించేవాళ్ళం కాము అని స్పష్టం చేశాడు. అయ్యా, నా ఆందోళనలో మీరుంటే మీకు కూడా నోటికి భోజనం సహించదు. ఇక తిమ్మరుసు ప్రస్తావన అంటారా? నేను వారిని ఎన్నడూ చూసి ఉండలేదు. కానీ ఆయన శ్రీకృష్ణ దేవరాయల మంత్రి అని, భూమి మీద వారికి సాటి రాగల తెలివైన మంత్రి ఇంకొకరు లేరని వారి చర్యలను కథలుగా చెప్పుకోవటం నేను విని ఉన్నాను. అసలు విషయం ఏమిటంటే, మొన్నటి రోజున మా మహారాజు 3 ప్రశ్నలు ఇచ్చి 4వ నాటికి వాటికి జవాబులు కావాలన్నాడు. సమాధానం చెప్పలేకపోతే ఉరి తీస్తాను అన్నాడు. ఇటువంటి ప్రశ్నలకు ఆయనైతే జవాబు చెప్పగలడని మా నమ్మకం. కానీ వారి వద్దకు వెళ్ళగల వ్యవధి ఏది? రేపే 4వ రోజు. మంత్రి నాకు ప్రాణమిత్రుడు. మీరు భుజించండి, నేను తినలేను అన్నాడు సోమశర్మ.
అప్పుడు రాయలు, అయ్యా, ఇతడు తిమ్మరుసుకు ప్రాణమిత్రుడు, బుద్ధిలోనూ అతనితో సాటి రాగలవాడు. మీ పుణ్యం బాగుంది, మీ మంత్రిగారి ప్రాణాలు ఇతడు కాపాడగలడు. ఆ మూడు ప్రశ్నలు ఏమి ఉన్నాయో దయచేసి చెప్పండి అడిగాడు. అప్పుడు సోమశర్మ ఆ మూడు ప్రశ్నలు ఇలా చెప్పాడు. వారికి సంతోషంగా వందనం చేసి, అయ్యా వినండి, మా రాజు పెద్ద సభ చేసి మంత్రికి ఇచ్చిన ఆ మూడు ప్రశ్నలు ఇవి. 1. భగవంతుడు నిత్యం ఏం చేస్తుంటాడు? 2. నక్షత్రాల సంఖ్య మొత్తం ఎంత? 3. భూమికి నట్టనడి మధ్య భాగం ఎక్కడుంది? ఈ మూడింటిలోనూ ఒక్కదానికైనా మంత్రికి జవాబు తెలియదు. భార్యాబిడ్డలు చుట్టూ చేరి ఏడుస్తూ ఉంటే మంత్రి విచారంగా కూర్చున్నాడు. అది చూడలేక నేను ఇంటికి వచ్చాను. మీరు వీటికి జవాబులు చెప్పి మంత్రిగారి ప్రాణం కాపాడితే మీ అంత పుణ్యాత్ముడు ఇంకొకడుండడు అన్నాడు. అయ్యా, నేను జవాబులు చెబుతాను. భోజనం చేశాక మీ మంత్రిగారిని ఒకసారి ఇక్కడికి తీసుకురండి అని తిమ్మరుసు చెప్పగా ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి అతిథులతో కలిసి భోజనం పూర్తి చేసి మంత్రిని తీసుకువచ్చాడు. మంత్రి తనకొచ్చిన ఆపద చెప్పాక తిమ్మరసు, రాజు మిమ్మల్ని అడిగిన ప్రశ్నలకు సమాధానాలు మాటలతో చెప్పదగినవి కావు అని క్రియలో చూపించవలసినవి అని చెప్పి, మీరు రాజు ఆస్థానానికి రేపు యథావిధిగా వెళ్ళండి. వారి ప్రశ్నలకు జవాబులు సామాన్య లౌకికులైన వారెవ్వరూ చెప్పలేరని, అందువల్ల వాటికి జవాబులు చెప్పే నిమిత్తము ఒక విప్రుణ్ణి నియమించానని, అతడు చెప్పగలడని, వారికి సెలవైతే పిలిపిస్తానని చెప్పి నన్ను పిలవండి, మిగతా కథ నేను చూసుకుంటాను అని బోధపరిచాడు. అప్పుడా మంత్రి ముఖంలో ఆనందము వర్ణనాతీతం. ఆ మరుసటి రోజు రాజు సభ తీర్చాడు. సరిగ్గా విప్రుడి రూపాన ఉన్న తిమ్మరసు బోధించినట్లే ఆ మంత్రి నిండు సభలో పలికాడు. ఏది, ఆ విప్రుణ్ణి రప్పించండి అన్నాడు దర్పం వలకపోస్తూ రాజు. ఆ మంత్రి సభలోనే ఉన్న తిమ్మరసును చూపి వీరేవారు అని వినయంగా చెప్పాడు. రాచఠీవితో పాటు బ్రాహ్మణ తేజం కూడా మూర్తీభవించినట్లున్న ఆ విప్రవేషధారిని చూసి, నా ప్రశ్నలకు సమాధానాలు ఇయ్యగలవా అని అడిగాడు. మరోసారి చెప్పండి అన్నాడు తిమ్మరసు. తనకు తెలిసిన రాజు ఆ ప్రశ్నలు ఇంకొకసారి వినిపించాడు. మీ ప్రశ్నలు సామాన్యమైనవి కావు. ఒకే రోజున మూడింటికి జవాబులివ్వటం అసాధ్యం. రోజుకొక ప్రశ్నకు జవాబు ఇస్తాను. ఇవాళ ఏ ప్రశ్నకు జవాబు ఇవ్వమంటారో మీరే నిర్ణయించండి అన్నాడు తిమ్మరసు. అది బాగానే ఉంది. సరే, ఈరోజు భగవంతుడు నిరంతరం ఏం చేస్తుంటాడు అనే ప్రశ్నకు సమాధానం ఇవ్వండి అన్నాడు రాజు.
రాజేంద్ర, సకల లోక నిర్మాణ చతురుడు, రక్షకుడు అయినవాడు, సచ్చిదానంద స్వరూపుడు అయిన భగవంతుని దినచర్య చెప్పటం సామాన్యమైన అంశం కాదని అందరికీ తెలిసిందే. భగవంతుని అంశతో జన్మించిన మీ అలంకారాలు నాకిచ్చి, నా వస్త్రాలు మీరు ధరించి, మీ సింహాసనం మీద నన్ను కూర్చోబెట్టి నా ఎదుట నిలబడండి. అప్పుడా భగవంతుని దినచర్య చెప్పటానికి నాకు అర్హత కలుగుతుంది అన్నాడు. రాజు అతను చెప్పినట్లే చేశాడు. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న తిమ్మరసు, రాజా, ఇంతకుముందు నేను ఎలా ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఇద్దరం ఎలా ఉన్నాము? ఒక సామాన్య పేద బ్రాహ్మణుడినైన నేను కిరీటము, మంది మార్భాలము, అలంకారాలు, చీని చీనాంబరాలు ఉన్న మహారాజుని అయ్యాను. ఒకప్పుడు రాజుగా ఉన్న మీరిప్పుడు బీద బ్రాహ్మణులయ్యారు. భగవంతుడు నిరంతరము ఇలాగే ఒక్కొక్కరిని ఒక్కో సమయంలో బీదవారిగాను అట్టి వారిని ధనికులుగాను చేస్తుంటాడు. ఆ దైవలీల ఫలితమే అల్పులు గొప్పవారిగా, గొప్పవారు తక్కువవారిగా మారటం. ఇంకా వివరంగా చెప్పాలంటే సముద్రాన్ని దిబ్బగా, ఇసుక దిబ్బని సముద్రంగా, అణువుని మేరువుగా, మేరువుని అణువుగా, గడ్డి పరకని వజ్రంగా, వజ్రాన్ని గడ్డి పరకగా, మంచును అగ్నిగా, అగ్నిపర్వతాన్ని మంచుఖండంగా మార్చుతూ ఉంటాడు. ఆ భగవంతునికి అనేక కోట్ల నమస్కారాలు. ఇదే భగవంతుని దినచర్య అన్నాడు. అతడి యుక్తిపూరిత సమాధానానికి ప్రభువు ఎంతో సంతోషించాడు. రాజు తన కిరీటము, వస్త్రాలు అవి తీసుకున్నాక తన మంత్రితో ఆ విప్రవేషధారిని బసకు సగౌరవంగా పంపించాడు. మరునాడు రాజు నక్షత్రముల సంఖ్య ఎంత అనే ప్రశ్నకు సమాధానాన్ని కోరగా ఆ వేషంలో ఉన్న తిమ్మరసు తన అంగవస్త్రంలో మూటగట్టిన ఇసుకను రాజు ఎదుట రాసుగా పోశాడు. రాజా, నేను ఎప్పటికైనా అవసరం వస్తుందని ఆలోచించి నా చిన్నతనం నుంచి చుక్కల్ని లెక్క పెట్టడం ఒక దినచర్యగా చేసుకున్నాను. ఒక్కొక్క ఇసుక రేణువు ఒక్కొక్క చుక్క. అంచేత ఈ ఇసుక రేణువులెన్ని ఉంటే చుక్కలు అన్నీ ఉంటాయని ఖచ్చితంగా చెప్పగలను అన్నాడు. సమాధానం విన్న సభలోని వాళ్ళు రాజు తిక్క చప్పగా కుదిర్చాడు. ఈ బ్రాహ్మణుడు అసాధ్యుడే అనుకున్నారు. రాజు ఏమీ అనలేక ఆ జవాబుకు అందరి ఎదుట అంగీకారం తెలపవలసి వచ్చింది. మూడో రోజున మంత్రితో ఒకచోట స్తంభాన్ని పాతించమని తనే ఆ స్థలాన్ని నిర్దేశించి చెప్పి తాను సభకు ఆలస్యంగా వచ్చాడు. రాజు అతని రాకకు ఎదురుచూస్తూ, ఎందుకింత ఆలస్యమైంది? నీకు వేళ తెలీదా? భూమికి మధ్య భాగం ఎక్కడా అని అడిగాడు.
భూమి అనంతం కదా, దానిని చూపటానికి మంత్రశక్తి కావలసి వచ్చింది. అందుకు దేవతను ఆరాధించడంలో ఆలస్యమైంది, క్షమించాలి. భూమి మధ్య భాగం ఎక్కడున్నది గుర్తులతో చెప్పడం కంటే స్వయంగా చూసి తెలుసుకోవచ్చు. నాతో దేవరవారు తప్ప ఇంకెవరూ రాకూడదు, నడిచి రావలసి ఉంటుంది అన్నాడు తిమ్మరసు. అది ఎక్కడో చూడాలన్న కుతూహలము ఆయనకు కలిగేలాగా చెప్పడంతో రాజు సరేనన్నాడు. ఇద్దరూ బయలుదేరారు. కావాలనే ఇసుకదారులలో ఆ ఎర్రని ఎండలో నడిపిస్తుంటే రాజుకు పైన నెత్తి మాడుతూ కింద కాళ్ళు కాలుతూ అలసట ఆయాసం వచ్చేశాయి. మరికొంత దూరం ఎలాగో నడిచాక వగర్చుతూ, ఇక నేను నడవలేను, చాలా శ్రమగా ఉంది అన్నాడు. దగ్గరకొచ్చేశాం, కాస్త ఓర్చుకోండి అంటూ ఎప్పటికప్పుడు ఇదిగో ఇంకెంత అని ఓరడిస్తూ మధ్యాహ్నం దాటినా అలా నడిపిస్తూనే ఉన్నాడు. కాసేపు విశ్రమిద్దామన్న రాజు ప్రతిపాదన తిరస్కరిస్తూ, ఏమాత్రం ఆగినా మంత్రశక్తికి అంతరాయం కలుగుతుంది అని బెదిరిస్తూ, అంతతో ఆగక భూమి నాభి అంత సులువుగా కనిపించినా ఏమి, ఇప్పుడు మంత్రశక్తి మంచి పట్టు మీద ఉంది, దానికి అంతరాయం కలిగితే దేవత కోపించి మనల్ని తిరిగి ఇంటికి చేరనివ్వదు అంటూ మరింత భయపెట్టసాగాడు. మరికొంత దూరం సాగారు. నన్ను చంపేయదలుచుకున్నావా ఏం? భూమి నాభి ఏమీ చూడనక్కర్లేదులే గాని నీ దేవతని ప్రసన్నం చేసుకుని ఇంటికి చేరే మార్గం చూడు. ఇంటికెళ్ళాక నీకు గొప్ప పారితోషికం ఇస్తాను అంటూ అరచేతులతో మోకాళ్ళు రుద్దుకోసాగాడు. ఏళ్ల తరబడి ఎండకన్ను ఎరగక రాజప్రాసాదుల్లో సుఖించిన ఆ రాజుకి మొదటిసారిగా అలుపు ఆయాసం ఎలా ఉంటాయో తెలిసి వచ్చింది. అప్పుడు తిమ్మరుసు, ఇంత అశక్తుడివి, ఇలాంటి కోరిక కోరటమేమిటి? ఇల్లు చేరటం సులభం కాదు, 10 రోజులు పడుతుంది. రావటమైతే మంత్రశక్తి వల్ల సులభంగా వచ్చేశాం, కానీ మంత్రశక్తిని వదిలేద్దామంటే క్రూరముగాలు భక్షిస్తాయి. ఇంకెంతో దూరం లేదు కదా, చూసేసి వద్దాం అంటూ అతడు రాజుని ఇంకా దూరం నడిపించాడు. పూర్తిగా ఓపిక సన్నగిల్లిపోయాక రాజు ఇక నా వల్ల కాదు అని చతికిల పడ్డాక అప్పుడు తిమ్మరసు అన్నాడు, రాజా, ఇతరుల ప్రాణాలు కూడా నీ ప్రాణాలాంటివి కాదా? అసాధ్యపు ప్రశ్నలను వేయటం, వాటికి జవాబు చెప్పలేదంటూ చంపించబోవటం, ఇది నీ వంటి వాళ్లకు తగదు. ఇక మీద ఇటువంటి ప్రశ్నలు వేసి ఎవ్వర్నీ బాధించనని ప్రమాణం చేస్తే కొద్దిసేపట్లో ఈ ఆపద తొలగించగలను అన్నాడు తిమ్మరుసు. రాజు, నాకు బుద్ధొచ్చింది, ఇకపై ఎవరినీ ఇటువంటి ప్రశ్నలు అడగను, నీ మంత్రదేవత సాక్షి అని ప్రమాణం చేశాడు.
తిమ్మరుసు ఆ ప్రాంతంలోనే పాతించిన ఒక స్తంభం దగ్గరకు తీసుకువెళ్ళి, ఇదే భూమధ్య భాగం చూడు అన్నాడు. ఆ క్షణంలో ఏది చూపించినా అతడికి ఏది ఎక్కడుందో తెలియని స్థితి, దిక్కులు మర్చిపోయిన స్థితి, ఆకలి దప్పుల బాధ అధికంగా ఉన్న దైన్య స్థితి. విప్రోత్తమ, దాహం అన్నాడు చేసైగతో. ఒక్క ముక్క కూడా పలకలేకపోయాడు. రాజా, చింతించకు, నా మంత్రశక్తితో ఆహార పానీయాలిక్కడే సృష్టిస్తా అంటూ రహస్యంగా వాటిని ముందే ఒక పొదలోన ఏర్పాటు చేసి ఉన్నందున అవి తెచ్చి అందించాడు. ఆహార పానీయాలని ఆత్రంగా పుచ్చుకున్నాక ప్రాణం కొంత స్థిమితపడింది రాజుకి. బ్రాహ్మణోత్తమ, నీ దయవలనే ఈ ప్రాణం నిలిచింది. కోరదగని కోరికల్లాగనే అడగదగని ప్రశ్నలు ఉంటాయని అనుభవం మీద తెలుసుకున్నాను. సాయంత్రమైతున్నది. నీ మంత్రశక్తితో క్రూర మృగాల బారిన పడకుండా చీకటి పడకముందే రాజధానికి చేర్చు అని ప్రార్థించాడు రాజు. విప్రవేషధారి అంతకుముందు రాజును నడిపించిన సుదీర్ఘమైన దారి కాకుండా అడ్డదారిన రాజధానికి తీసుకువెళ్ళాడు. అసాధ్యమైన ప్రశ్నలకు జవాబులు ఇచ్చినందుకు మాత్రమే కాక ఆ ఎర్రని ఎండలో తనకు సేద తీరేలాగా ఆహార పానీయాలు సమకూర్చినందుకు కృతజ్ఞతతో నిండు సభలో గొప్పగా ప్రశంసించి సన్మానించాడు. మంత్రికైతే అతడు సాక్షాత్తు తన ప్రాణాలు తిరిగిచ్చిన దేవుడు వలె తోచాడు. రాజు అతణ్ణి పూజించి, మీకు ఇష్టమైందేది కోరినా తప్పక తీరుస్తాము అన్నాడు. నాకు మీ ఆనందం కంటే వేరే ఏమీ అక్కరలేదు. మేము తీర్థయాత్రలకు పోతున్నాము, సెలవివ్వండి అని వారి నుంచి ప్రశంసలు తప్ప ఇంకేమీ ఆశించకుండా ముందుకు సాగిపోయారు రాయలు తిమ్మరుసు. కాశీ మజిలీ కథలు 8వ భాగం సమాప్తం. మిగతా కథను 9వ భాగంలో చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.